DAR FOCUS కు స్వాగతం. కూల్ డ్రింక్స్ మానండి, సహజ పానీయాలు తాగండి అంటున్న జేవీవీ. కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం 9 గంటలకు కావలి ఆర్టీసీ బస్టాండ్ వద్ద జేవీవీ అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు అధ్యక్షతన జేవీవీ కార్యవర్గ సభ్యులు ఆళ్ల కోటేశ్వరరావు సౌజన్యంతో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్ మరియు అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ శీతల పానీయాలు అలవాటుగా సేవిస్తున్నట్లయితే స్థూలకాయం, కిడ్నీ మరియు లివర్ సంబంధ వ్యాధులు, అధిక రక్తపోటు, ఎముకలు పెలుసుబారిపోవుట, క్యాన్సర్, పురుషత్వ లోపాలు, మధుమేహం మొదలగు వ్యాధులు సంభవిస్తాయన్నారు. ఆర్థికంగా నష్టపోతారని తెలియజేశారు. అదేవిధంగా శీతల పానీయాలకు బదులుగా పండ్ల రసాలు, నిమ్మరసం, చెరుకు రసం, కొబ్బరి నీళ్లు, మజ్జిగ, పానకం, గంజి, రాగి అంబలి మొదలైన సహజ పానీయాలు తాగినందువలన వాటిలోని ప్రోటీన్లు, విటమిన్లు, ఐరన్, కాల్షియం, పొటాషియం, పీచు పదార్థం మొదలైన పోషక విలువలు శరీరానికి ఎంతో ఆరోగ్యాన్నిస్తాయని, అదేవిధంగా రైతన్నలకు ఆర్థికంగా మేలు జరుగుతుందని, దేశం అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించిన ఆళ్ల కోటేశ్వరరావుకి కావలి పట్టణ జేవీవీ తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేవీవీ గౌరవాధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్, అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు, కార్యదర్శి గాదిరెడ్డి హరినాథ్, కోశాధికారి టి సుబ్బరామ శర్మ, జేవీవీ సీనియర్ నాయకులు ఆకుల రమణయ్య, జిల్లా జేవీవీ ఉపాధ్యక్షులు పాపిశెట్టి జానకిరాం, జిల్లా కార్యవర్గ సభ్యురాలు జి కళ్యాణి, మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు రాయపాటి దిలీప్ కుమార్ బాబ్జీ, జాగో స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు షేక్ జమీర్, జేవీవీ ఉపాధ్యక్షులు కందికట్టు నారాయణ, శ్రీకర్ల వెంకయ్య, షేక్ ఖాదర్ బాషా, సి కల్లయ్య, సహాయ కార్యదర్శులు గాదిరెడ్డి మురళీకృష్ణ, గునకల శివయ్య, అమరిశెట్టి హజరతయ్య, కార్యవర్గ సభ్యులు లోకసత్తా ఎం మాలకొండారెడ్డి, ప్రముఖ న్యాయవాది సాయి ప్రసాద్, దామిశెట్టి బాలసురేంద్ర నాయుడు, పివిఎన్ సుధాకర్, మొగిలిశెట్టి జమున, ఎంవి రమణయ్య తదితరులు పాల్గొన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.